హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్గా నేను ఎగ్ పఫ్ చేసి చూపిస్తున్నానండి. ఓవెన్ లేకపోయినా మనము ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో, ఓవెన్ లేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్టు చేసి చూపిస్తున్నాను. ముందుగా మనము ఎగ్ పఫ్ని చేసుకోవడానికి పిండిని తడిపి పెట్టుకున్నాము. దీనికోసమని నేను మైదా పిండిని కలుపుకుంటున్నానండి. ఎగ్ పఫ్ మనము బేకరీ స్టైల్లో చేయడానికి మైదాతోనే చేస్తారు కాబట్టి నేను కూడా మైదాని వాడుతున్నా. మైదాను జల్లించుకొని తీసుకుంటున్నానండి. ఇలా ఒక 3 కప్పులమైన మైదా తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపోయమైన కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను నూనె వేసుకుంటున్నాను దీంతో. మీరు కావాలంటే బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోండి, లేకపోయినా ఆయిల్ వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇట్లా పైన కొంచెం ఆయిల్ పట్టించి మూత పెట్టేసుకొని ఈ పిండిని కొంచెం సేపు నాననిద్దాము. ఇప్పుడు స్టఫింగ్ కోసము మనము ఇందులో పెట్టుకునేదానికి మసాలాను తయారు చేసుకుందాము. ముందుగా వెడల్పాటి పాన్ పెట్టుకున్నానండి. పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. 3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనము ఆనియన్స్ని ఒక 5-6 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకుందాము ఆనియన్స్. ఇప్పుడు మనము అప్పుడప్పుడు దంచుకున్న కొంచెం ట్రాన్స్పరెంట్గా కాగానే అల్లం తెల్లవాయల పేస్టు కొంచెము చిన్న రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకున్నా. మనము ఇంట్లో స్టోర్ చేసుకుని ఉండేది కాకుండా అప్పుడప్పుడు దంచుకుండేది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ అల్లం తెల్లవాయల పేస్ట్ కూడా పచ్చివాసన ఇంతవరకు మసలనిచ్చుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోగానే మనము సాల్ట్ వేసుకుందాము దీనికి సరిపోయేమైనా. అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ మైన జీలకర్ర పొడి, వేయించి దంచుకున్న జీలకర్ర పొడి, ఇందులో కారానికి మనము తినేదానికి సరిపోయమైన కారం, ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసినాం కదా, ఇప్పుడు కొంచెం అలా గట్టిగా అవుతుంది కదా, దానికి మనము కొంచెము ఆనియన్స్ మగ్గేదానికని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లమైన నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకుందాము. మూత పెట్టేసుకుందాము. మంటను తగ్గించి పెట్టుకుని ఆనియన్స్ అంత సాఫ్ట్గా కావాలి. మనం అంతలోపు ఇవి ఎగ్స్ అన్నీ ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇవి పొడవుగా మనము మధ్యకి కట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇలా ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా కావాలి. ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము. వేసుకొని స్టవ్ ఆపేసి బాగా దగ్గరకు వచ్చి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోండి. ఇది మనము చల్లారేదానికి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఎగ్ పఫ్కి పైన పట్టించుకునేదానికని నెయ్యి వేసి రెడీ చేసుకుందాము బ్యాటరు. ఇప్పుడు 3-4 టేబుల్ స్పూన్లమైన నెయ్యి తీసుకున్నాను. ఇందులో మనము కొంచెం ఒక 2-3 టీ స్పూన్లమైన కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మీరు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, మైదా అయినా వేసుకోవచ్చు. మనము పిండిని బాగా ఇట్లా అనుకొని చపాతి ముద్దలమైన చేసుకుందాము. ఇప్పుడు మనము పిండిని ఇలా పొడి పిండి వేసుకొని రౌండ్గా లేకుండా మనకి పొడవుగా రుద్దుకోవాలి. ఇలా పొడవుగా రుద్దుకొని మనము ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా నెయ్యి, ఇది బాగా ఇట్లా అంతా పట్టించుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం పొడి పిండి చల్లుకుందాము, మైదా పిండిని. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ నుంచి ఇలా మనము రోల్లాగా చేసుకోవాలి. చిన్నగా ఇలా తిప్పుకుంటూ అంతా రోల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ పొడి పిండి చల్లి ఇప్పుడు మనము ఇట్లా కాకోకుండా ఇట్లా పొడవుగా రుద్దుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం పొడవుగా ఇట్లా రుద్దుకున్నాం. ఫస్ట్ మనం చాలా పలసంగా చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెము మందంగా చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ మనం ఇది పట్టించుకోవాలి ఫస్ట్ లాగానే. ఇప్పుడు మళ్ళీ దీన్ని రోల్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ విధంగా అయితే మర్చుకుంటామో అదే విధంగా ఇప్పుడు మనం అన్నీ ఇప్పుడు మిగతా పిండి ముద్దనంతా ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. అంతలోపు మనము పెనం పెట్టుకొని ఆయిల్ వేసి పెట్టుకుందాము. అవి చేసుకునేలోపు ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదా, వీటిని మధ్యకి ఇట్లా మనము ఒక్కొక్క దాన్ని రెండులాగా చేసుకొని ఇట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. మనం ఇది ఎగ్ కూడా పట్టాలి కదా, ఆ సైజుకి మనము చిన్నగా చాలా గట్టిగా లేకోకుండా పైన పైన ప్రెస్ చేసుకుంటూ నిదానంగా పూరీ సైజులో రౌండ్గా చేసుకోవాలి. ఈ సైజులో చేసుకొని ఇప్పుడు మనము స్క్వేర్ షేప్లో కొంచెము ఈ సైడ్ ఆ సైడు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మధ్యలో మనం కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, అది పెట్టుకోవాలి ఈ సైడున కొంచెం. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న గుడ్డు ఉంది కదా, ఆ గుడ్డుని ఈ విధంగా దీనిపైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చుట్టూ అంచులన్నీ కొంచెము వాటర్తో కొంచెం తడి చేసుకోవాలా, కొంచెం అతికించుకోవాలి కదా మనం, అందుకు. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా మర్చుకోవాలి.
ఇవి విడిపోకుండా కొంచెం బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఇలా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాము ఒకటొకటే. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ కాలనీకోకుండా చూడండి, నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. కొంచెం లైట్గా వేడైతే చాలు, ఎక్కువ హీట్ కావద్దు. దాన్ని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఒకటొకటే వేసుకుందాము ఆయిల్లో. మీరు ఇందులో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ని కొంచెం అట్లా దానిపైకి అంటాము. హై ఫ్లేమ్ పెట్టుకోకుండా అవి వాటంతకు అవే పైకి రావాలి. ఆయిల్ని కొంచెం మనము పైకి అంటా ఉంటే మనము అవి లేయర్ లేయర్గా బాగా పొంగుతాయి. ఎక్కువ మనం తగిలికోకుండా మెత్తగా ఉంటాయి కదా అవి. ఇప్పుడు కొంచెం కాలగానే మనం రెండో వైపుకు అలా తిప్పుకున్నాము. చిన్నగా తిప్పుకోవాలి. చూడండి, రెడీ అయినాయి. ఇప్పుడు ఒకటొకటే మనం తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా చేసుకోవాలి. ఇప్పుడు మిగతా పప్స్ కూడా చేసుకుందాము. ఇప్పుడు మంటను పూర్తిగా తగ్గించుకొని మనము మిగతాటి కూడా వేసుకుందాము. కొద్దిసేపు స్టవ్ ఆపేసుకుంటున్నా, హీట్ ఉంది కదా అందుకు. కాగినాయండి, బాగా కాలినాయి, ఎర్రగా తీసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆపేసుకున్నాను. ఈ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో, సేమ్ బేకరీలో బయట తెచ్చుకునేలాగానే వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, లేయర్లు కనిపిస్తున్నాయా మీకు ఇక్కడ? ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. సేమ్ బేకరీలో చేసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇంట్లో ఓవెన్ లేని వాళ్ళు బాగా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే అందరి దగ్గర ఓవెన్ ఉండదు కదా. అందుకు నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూపించినాను. మళ్ళీ ఓవెన్లో కూడా ఒకసారి చేసి చూపిస్తాను. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, మీరు కూడా చేసుకొని. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఉంటానండి, బాయ్ అండి.